Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ, కృంగిపోయిన నీ మనసుకి ఎంతో ఆరుదలుగా ఉండే ఇప్పుడు నేను చెప్పబోయే ఈ మాటలు నువ్వు విన్నాక తప్పకుండా నీ కోరిక తీరడమే కాకుండా నీ మనసు ప్రశాంతంగా ఉంటుంది, విను తల్లి అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఇక ఆ సందేశం ఏంటి, అందులోని అర్థం ఏమిటి అని చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక బాబాగారు ఈరోజు ఏం చెప్తున్నారు అంటే, బిడ్డ, ఎక్కడ నీ గౌరవాన్ని కోల్పోయావో, ఎక్కడ నువ్వు బాధపడుతున్నావో, ఎక్కడైతే నువ్వు వేధించబడుతున్నావో, ఎక్కడైతే నువ్వు కృప్ప కూలి కింద పడిపోయావో తిరిగి అక్కడే నిన్ను వంద రెట్లు బలంగా ఈ కాలమే కాదు ఈ సాయి కూడా నిన్ను నిలబెడతాను. అలా నిలబెడతాను అనే దానికి నీకు కావలసిన బలమైన సంకల్పం, నీ సంకల్పమే నిన్ను నిలబెడుతుంది. ఎందుకంటే ఈ కాలముందే ఈ సాయి అనుగ్రహం వలన నడిపిస్తూ ఉంటుంది కాబట్టి. కాబట్టి కృంగిపోయానే అని బాధపడకు, ఎలా లేవాలో ఆలోచించు. నా సాయి లేపుతున్నారు కదా అని ఆసరాగా తీసుకొని పైకి లేవు, నా చెయ్యి పట్టుకొని లేవు బిడ్డ. ఎవరో వారి స్వార్థానికి వారి పని అవటానికి నిన్ను పొగుడుతూ ఉన్నారని, వారి మాటలతో నిన్ను ఆకాశంలోకి ఎక్కుతున్నారని తాత్కాలికంగా నీకు సంతోషం కలగవచ్చు. కానీ ఆ సంతోషం కోసం నీ నిర్ణయాలను మార్చుకోవద్దు. అలాగే తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. ఏ విషయమైనా సరే ఒకటికి రెండు సార్లు ఏదైనా ఆలోచించి నీ మనసు ఏదైతే చెబుతుందో, ఏదైతే నీ మనసుకి న్యాయం అనిపిస్తుందో నీ మనసుతో మాట్లాడి నిర్ణయం తీసుకో. అప్పుడే ఈ సంతోషం కూడా నీ నిర్ణయంతో పాటు బాగా దృఢంగా ఉంటుంది. అప్పుడే నువ్వు ఏ లక్ష్యాన్ని సాధించాలనుకుంటున్నావో ఆ లక్ష్యాన్ని సాధించవచ్చు. నీ బాధ్యతలు, విచారాలు నాపై పెట్టు, నా మీద వేసి నువ్వు నిశ్చింతగా ఉండు. నీ వల్ల ఏ పని ఏ సమయంలో జరగవలసి ఉన్నదో ఆ పని ఆ సమయంలో నేను నీ చేత జరిపిస్తాను, జరిపించే తీరుతాను. నువ్వు చేయవలసిందల్లా ఫలితాన్ని మాత్రం ఆశించకుండా నీ పని నువ్వు చేయటం మాత్రమే. అర్థమైంది కదా? నువ్వు ఫలితం ఆశించి దాని మీదే దృష్టి పెట్టావంటే పని మీద దృష్టి లేకుండా పోతుంది. కాబట్టి ఈ మాట నీకు ఎంతగానో గుర్తుండాలి తల్లి.
ఇంట్లో ఉండి అన్నీ కావాలి అంటే ఏమీ రావు. బయటికి వెళ్ళి ప్రయత్నం చేయాలి. అప్పుడే కదా నీ జీవితం ఎక్కడికి వెళ్ళాలి, ఎలాంటి గమ్యాన్ని చేరాలి అనేది ఉంటుంది. నీ జీవితానికి కూడా అర్థం అనేది ఉంటుంది. ఒక అడుగు ముందుకు వేసి ప్రయత్నం చేయడంలో తప్పేముంది చెప్పు? ఎప్పుడైనా సరే కష్టం నమ్ముకున్న వారికి దేవుడు ఎప్పుడు సాయం చేస్తాడు, అన్యాయం అనేది చేయడు తల్లి. కాబట్టి నీ ప్రయత్నాలు ఆపకు. ఎప్పుడు నిరంతరం కృషి చేయటానికే ప్రయత్నిస్తూ ఉండు. నీ చేతుల్లోంచి జారిపోయిన ప్రతి అవకాశం నీ జీవితంలోకి తిరిగి రావాలి అంటే నీ చేతుల్లోనే ఉంది, నీ ప్రయత్నం మీదే ఆధారపడి ఉంటుంది. కాబట్టి నీకు దూరమైనవన్నీ అతి త్వరలో మంచి అవకాశాలతో పాటు నీ జీవితంలోకి తిరిగి రాబోతున్నాయి. నువ్వు నీ జీవితంలోని మంచి రోజులు, అత్యుత్తమ రోజులను అనుభవించబోతున్నావు. ఎలాంటి కష్టాన్ని మరిపించే రోజులు, ఆ రోజులు శాశ్వతం కూడా నేను చేస్తాను. నేను నీతో ఉన్నానని నీకు తెలుసు, అడుగడుగునా నిన్ను కాపాడుతున్నానని కూడా నీకు తెలుసు. కానీ ఏదో తెలియని భయం ఎందుకు బిడ్డా నీకు మనశ్శాంతి లేకుండా చేస్తుంది. ఆ భయాన్ని దూరం పెట్టు. ఆ భయాన్ని దూరంగా విసిరేసావంటే ముందు మనశ్శాంతిగా ప్రశాంతంగా ఉన్నప్పుడే ఏదైనా నువ్వు సాధించగలుగుతావు. కానీ ఒక్కటి మాత్రం నిజం, ఈ సాయి నీతో ఉండగా నీకు ఎటువంటి హాని జరగనివ్వదమ్మా. నీ తండ్రినైన నేను సదా నిన్ను కాపాడుకుంటూనే ఉంటాను బిడ్డా. కంగారు పడకు, మంచి రోజులు వస్తున్నాయి. కొంచెం మౌనం పాటించి కుదురుగా ఉండు. దగ్గరలో నీకు షిరిడీ ప్రయాణం కూడా రాబోతుంది కదా. ఇది ఈ సాయి ఆశీర్వాదం. నా చేత కావట్లేదు అని ఎంతో బాధపడుతూ ఉన్నావు. నీ చేతుల్లో ఏముంది చెప్పు? చావు పుట్టుకలు, జయాపజయాలు అన్నీ భగవంతుని నిర్ణయం. కాబట్టి దైవ సేవ చేస్తూ ఉండు, నీకు అంతా శుభమే కలుగుతుంది. నువ్వు కోరుకున్నది నీ పిల్లల ఉద్యోగమే కాకుండా నీ కుటుంబ సంతోషమే కదా. తప్పకుండా ఆ సంతోషం నీకు దగ్గరవుతుంది బిడ్డ. అంతా నేను చూసుకుంటాను. ఇక నీ బాబా నీకు తోడుండగా నీకు దిగులెందుకు చెప్పు? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.